Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఈ మోడల్ ఫ్రాకు కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, చూసేయండి. మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్ వచ్చేసి చిన్న స్కాలప్ వస్తుంది, ఇక్కడ ఇక్కడ phrills వస్తాయి. కింద two layer ఫ్రాక్, ఇది వచ్చేసి two layer frock. Length వచ్చేసి forty three inches, full length వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్. దీనిలో బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్. చూడండి, ఇలా మనం మెజర్ చేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, అస్సలు ఎక్కడా కూడా పొరపాటు అనేది జరగదు. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా ఈజీగా అవుతుంది. ఇలా కరెక్ట్గా లెక్క చూసుకుని చేసామనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, కింద ఫ్రీ కింద సెకండ్ లేయర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్, బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్. ఈ మధ్యలో గేరా లెంత్ ఎంత ఉండాలి అనేది మనం ఎలా చూసుకోవాలి అంటే చూడండి, ఫుల్ లెంత్లో నుంచి గేరా లెంత్ అంటే ఈ చూడండి, ఈ phrills ఉంటాయి కదా మధ్యలో, ఈ phrills ఎంత లెంత్ ఉండాలి అంటే ఫుల్ లెంత్ నుంచి body length plus frills length కలిపి మైనస్ చేసుకోవాలి. ఫుల్ లెంత్ వచ్చేసి forty three inches, body length వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, దానికి phrills లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఈ రెండు కలిపి దీనిలో నుంచి మైనస్ చేసుకుంటే మనకి గేరా లెంత్ అనేది వస్తుంది. చూడండి, ఫార్టీ త్రీలో నుంచి ఈ రెండు కలిపితే నైన్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్టీన్ అండ్ హాఫ్ మైనస్ చేస్తే ఫార్టీ త్రీలో నుంచి నైన్టీన్ అండ్ హాఫ్ మైనస్ చేస్తే ట్వంటీ త్రీ అండ్ హాఫ్ వస్తుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది గేరా length twenty three and half. చూడండి, ఇక్కడ లైనింగ్ అయితే ఇక్కడ నుంచి వేస్ట్ దగ్గర నుంచి కింద వరకు ఒకటే లైనింగ్ వేస్తాము. దానికి మళ్ళీ విడిగా ఇక్కడ డబల్ లేయర్ అనేది వేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ లెంత్ అనేది చూసుకోవాలి. చూడండి, ఈ గేరా లెంత్ వచ్చేసింది కదా, గేరా లెంత్ వచ్చేసి ట్వంటీ త్రీ అండ్ హాఫ్, దానికి ఫైవ్ ఇంచెస్ కలుపుకోవాలి. ఈ phrills లెంత్ ఉంది కదా ఫైవ్ ఇంచెస్, ఈ ఫైవ్ ఇంచెస్ కలుపుకుంటే twenty eight and half inch. Lining మొత్తం twenty eight and half inch length cut చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్. ఇలా ఈ విధంగా లెక్క చూసుకుని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ అవుతుంది. ఎక్కడా కూడా మిస్టేక్ అనేది జరగదు, ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు చేసే లైకు కామెంటు ఇంకా ఎక్కువ మందికి షేర్ అయ్యేలా చేస్తాయి.
ప్లీజ్ లైక్ చేసి కామెంట్ పెట్టండి.
మీకు ఫ్రాక్ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇది ఇక్కత్ కాటను. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. ఇది గ్యారా కోసం సపరేట్గా two and half metres cut చేశాను. బాడీకి చేతులకి వన్ వన్ మీటర్ పక్కన పెట్టేసుకున్నాను.
అర్థమైంది కదా? ఇది లైనింగ్ వచ్చేసి కాటన్ తీసుకున్నాను, బాడీకి లైనింగ్ తీసుకున్నాను. ఇది ఎయిటీ పాయింట్స్ సరిపోతుంది, బాడీకి మాత్రమే వేస్తున్నాను, హ్యాండ్స్కి వేయను. గేరాకి క్రేప్ లైనింగ్ వేస్తాను. క్రేప్ లైనింగ్ వేస్తేనే మనకి గేరా అనేది చక్కగా నిలబడుతుంది. కాటన్ లైనింగ్ వేసామనుకోండి చుట్టుకుపోయినట్టు అవుతుంది.
బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేసుకోవాలి. దానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి నాలుగు మడతల మీద.
ఇలా ఫోల్డింగ్ మన వైపు వచ్చేలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కింద ఓపెనింగ్స్ వెళ్ళాలి. ఇలాగ కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి, ఇది స్టిచెస్ కోసం. సెకండ్ లైన్ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ కొంచెం యువతలు కూడా ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి షోల్డర్ దగ్గర లైన్ అంతా కరెక్ట్గా రావడం కోసం ఇలా రెండు చోట్ల మార్క్ చేసుకుని ఇలా లైన్ గీసుకోవాలి. దీనికి హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. స్టిచ్చెస్ కోసం హాఫ్ ఇంచ్ వదిలిపెట్ట ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఒక లైన్ గీసుకోవాలి. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఈ సైజు ఫ్రాక్కి. చూడండి, ఇక్కడ షోల్డర్ అనేది సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత తీసుకున్నామో డౌన్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్, నాలుగో భాగం వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్. చూడండి, ఫోల్డింగ్ నుంచి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి thirty four inches. Thirty four ఇంచెస్లో నాలుగో భాగం ఎయిట్ అండ్ హాఫ్. ఫోల్డింగ్ నుంచి ఎయిట్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోవాలి.
వన్ ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఇచ్చాం కదా, ఈ మార్క్ దగ్గర కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే ఈ లైన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. చూడండి, ఈ మార్క్ నుంచి ఇలా క్రాస్ కట్ ఏ పెట్టేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆరు పావు ఉంది. ఇక్కడ కూడా ఆరు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఈ బాక్స్ అనేది చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైను స్ట్రైట్గా రావడం కోసం ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి సిక్స్ ఇంచెస్తో. ఇలా కలిపేసుకోవాలి.
ఈ మూల నుంచి వన్ ఇంచ్ లోపలికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మధ్యలో నుంచి ఆర్మ్ హోల్ అనేది ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక పావించు డౌన్ చేసుకోవాలి. ఒకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఈ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ ఎలా అయితే ఉందో అదేవిధంగా టేప్ని తిప్పుకుంటూ మెజర్ చేసుకోవాలి. చూడండి, ఆర్మ్ హోల్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్, దానిలో సగం వచ్చేసి నైన్ ఇంచెస్. చూడండి, కరెక్ట్గా ఉంది కదా, సరిపోతుంది. వేస్ట్ దగ్గర వన్ ఇంచు మైనస్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఈ ఫోల్డింగ్ వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఫోర్ ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి ఈ డాట్ లెంత్ కోసం. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి ఈ మార్క్ వరకు ఫోర్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ ఉంది. ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇది లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. డాట్ వన్ ఇంచ్లోనే వేయాలి. ఈ మార్క్ని ఈ డాట్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ మైనస్ చేయడం వలన షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్కైనా కానీ ఫ్రాక్ అయినా కానీ ఇక్కడ వన్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. నెక్ ఇప్పుడు కట్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఫీజింగ్ యాడ్ చేస్తాను, అందుకని చెప్పి నేను ఇప్పుడు కట్ చేయట్లేదు నెక్. మిగతా అంతా దీన్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక నాట్ పెట్టుకుంటే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా మనకి నాట్ అనేది పడుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దేనికది సపరేట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. చూడండి, ఇక్కడ మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి క్రాస్గా ఇలా టేప్ పెట్టేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి కూడా త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. పైనుంచి పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఉంది. ఇక్కడ కూడా పావు తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి.
చూడండి, డిజైన్ వచ్చేసి ఇలా స్ట్రైప్స్ వచ్చినాయి కదా క్రాస్గా, ఇవి పైకి ఉండేలా ఉంటేనే బాగుంటుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సేమ్ ఒకేలా ఉంటాయి కాబట్టి ఇవి ఇవి చూడండి డబల్ ఫోల్డింగ్ చేశాను. ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. ఈ లెంత్ని బట్టి కట్ చేసేసుకుంటున్నాను. ఇది హ్యాండ్స్ కోసం చూడండి, బుట్ట చేతులు పెడతాను, దానికోసం ఎక్కువ కావాల్సి వస్తుంది క్లాత్. ఇంత పొడవు ఇంత వెడల్పు అయితే తీసుకున్నాను. ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. ఇది ఇంకో ఫోల్డింగ్ ఇలా చేసుకుంటున్నాను. ఓపెనింగ్స్ అన్నీ ఇటు ఉన్నాయి చూడండి, నాలుగు. ఇటు ఫోల్డింగ్ ఉంది, ఇటు ఫోల్డింగ్ ఉంది. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. కింద ఒక ఒక వన్ ఇంచ్ అనేది పట్టీ వస్తుంది, దానికని దానికని చెప్పి ఒక ఫైవ్ ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి లెంత్. ఇది వచ్చేసి స్టిచెస్ కోసం ఒక పావు ఇంచ్ వదిలిపెట్టేసి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన స్టిచెస్ వస్తాయి కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్. ఇది వచ్చేసి కుచ్చు నిలబడటం కోసం ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బుట్టలాగా రావడం కోసం ఇక్కడ ఎక్కువ అనేది తీసుకోవాలి. ఈ విడ్త్ అనేది కొంచెం ఎక్కువే ఉండాలి బుట్ట చేతులు. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి లోతు వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే స్టిచ్చెస్ కూడా కలిపి వస్తుంది. చూడండి, ఇలా ఇలా ఫ్రిల్స్ వస్తాయి, అందుకని చెప్పి ఇంత అనేది తీసుకోవాలి. కొంచెం ఇక్కడ ఇలా షేప్ ఇచ్చుకుంటే ఈ బుట్ట అనేది బాగా నిలబడుతుంది పైన షోల్డర్ దగ్గర. దీనికి హ్యాండ్స్కి లోతు తీసుకోవాల్సిన అవసరం లేదు, బుట్ట చేతులు కాబట్టి ఫ్రంట్ సైడ్ లోతు తీయాల్సిన అవసరం లేదు.
గేరా లైనింగ్ని ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని శారీ పెట్టికోట్ ఎలా అయితే కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకుంటే మనకి గేరా అనేది ఎక్కువ వస్తుంది, క్రాస్ తిరుగుతుంది కదా అందుకని చెప్పి. చూడండి, పైనుంచి కిందకి ఒక నాలుగు మడ నాలుగు పీసులు వస్తాయి, అలాగే కింద నుంచి పైకి నాలుగు పీసులు వస్తాయి. కాబట్టి వేస్ట్ రౌండ్ని ఎనిమిది భాగాలుగా చేసుకోవాలి. వేస్ట్ రౌండ్లో ఎనిమిదో భాగం వచ్చేసి నాలుగు పావు అవుతుంది.
ఈ ఫోల్డింగ్ నుంచి చూడండి ఇలా మార్క్ చేసుకోవాలి. నాలుగున్నర దగ్గర మార్క్ చేశాను, ఎందుకంటే మన స్టిచెస్ కోసం కూడా కావాలి కాబట్టి. ఇక్కడ కూడా అంతే నాలుగున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది ఇటువైపు మార్క్ చేసుకుంటే దీనికి ఆపోజిట్ సైడ్ ఇటు మార్క్ చేసుకోవాలి. మార్కులు ఇలా కలుపుకోవాలి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ క్రాస్ ఉంటుంది చూడండి, క్రాస్ ఉంటుంది కాబట్టి ఈ లెంత్ అనేది పెరుగుతుంది. ఇక్కడ కొంచెం ఇలా కట్ చేసుకోవాలి క్రాస్గా.
ఇప్పుడు మెయిన్ పీస్ కట్ చేసుకోవాలి. ఇది గేరా మాత్రమే, మధ్యలో ఈ గేరా మాత్రమే కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఈ ఫైవ్ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందంటే twenty three and half. Twenty three and హాఫ్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని కట్ చేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం కావాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇది నాలుగు మడతల మీద వేసాను. చూడండి, ఇవి నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకున్నాను ఇలాగ. పైనుంచి twenty three and half length, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని twenty four and half inch దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు twenty four and half, twenty four and half, twenty four and హాఫ్కి mark చేసుకుని ఈ మార్కులను బట్టి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ లైన్స్ కూడా ఇలా పైకి వెళ్ళేటట్టే చూసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రిల్స్కి సరిపోతుంది. ఫ్రిల్స్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఫైవ్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన ఒక ఫోల్డింగ్ పడుతుంది, అలాగే కింద కూడా ఇక్కడ కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇది సరిపోదు, ఇది కూడా కట్ చేసుకోవాలి. ఫ్రిల్స్కి క్లాత్ ఎక్కువ పడుతుంది. చూడండి, ఇది కూడా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. Two layer frills frock cutting అయిపోయింది. స్టిచ్చింగ్ చూద్దాం ఇప్పుడు. ఈ ఫీజింగ్ ఎలా కట్ చేసుకోవాలో, క్లాత్కి ఎలా యాడ్ చేసుకోవాలో ఒక చిన్న వీడియో పెట్టాను, షార్ట్ వీడియో, ఒకసారి చూసేయండి, మీకు వివరంగా అర్థమవుతుంది. ఈ వీడియో పెద్దదైపోతుందని చెప్పి దీనిలో నుంచి నేను ట్రిమ్ చేసేసాను. చూడండి, ఫీజింగ్ చుట్టూ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకున్నదంతా అలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఫీజింగ్ వైపు ఇలా ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక చిన్న నాట్ పెట్టుకుంటే సెంటర్ అనేది గుర్తుంటుంది. మళ్ళీ బాడీ పార్ట్ని కూడా ఇలా షోల్డర్లు రెండు ఒక చోటుకు వచ్చేలా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని సెంటర్లో ఒక నాట్ పెట్టుకోవాలి. ఈ సెంటరు అలాగే ఫీజింగ్కి మార్క్ చేసిన సెంటరు రెండు ఒక చోటుకు వచ్చేలా ఇలా సెట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ కూడా అంటే నెక్ కింద వరకు కూడా బాడీ మధ్యలో వచ్చేలా సెట్ చేసుకోవాలి. పైనుంచి కింద వరకు కూడా సెంటర్కు వచ్చేలా చూసుకొని ఒక లూజ్ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మనం నెక్ చుట్టూ కుట్టేటప్పుడు అటు ఇటు కదిలిపోకుండా ఈ ఫీజింగ్ వేసిన క్లాత్ కానీ బాడీ పార్ట్ కానీ ఎటు కదిలిపోకుండా ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా రాకోకుండా సమానంగా రావాలి అంటే మధ్యలో ఈ స్టిచ్ వేసుకుని తర్వాత ఇలా నెక్ చుట్టూ కుట్టుకుంటే మనకి సెంటర్కి వస్తాయి, నీట్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు కుట్టే కుట్టు వచ్చేసి ఫీజింగ్ పక్కనే వేసుకోవాలి. ఫీజింగ్కి దూరంగా వేయకూడదు, అలాగే ఫీజింగ్ పైన వేయకూడదు, ఫీజింగ్ చుట్టూ వేసుకోవాలి. ఇది ఏ షేప్ అయినా సరే ఫీజింగ్ పక్కనే వేసుకోవాలి. స్కాలప్ అయినా త్రీ స్టార్ నెక్ అయినా ఏదైనా కానీ ఫీజింగ్ కట్ చేసుకుని అతికించుకున్న తర్వాత ఫీజింగ్ చుట్టూ మాత్రమే వేసుకోవాలి. అప్పుడే నీట్గా వస్తుంది షేప్ అనేది. ఒక పావించ్ ఎక్స్ట్రా ఖర్చు వదిలి పెట్టుకుని చుట్టూ కట్ చేసేసుకోవాలి. క్రాస్ తిరిగిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే ఇది ఫోల్డ్ చేయడానికి ఈజీగా అవుతుంది. లోపల వైపుకి చూడండి, ఇలా ఫోల్డ్ చేయడానికి నీట్గా ఉంటుంది. నెక్కి ఎప్పుడూ కూడా ఫీజింగ్ అనేది వేరే లైనింగ్ మీద వేసి ఆ తర్వాత నెక్కి యాడ్ చేస్తే షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. చూడండి, నేను ఫ్రంట్ సైడ్ నెక్కి కూడా నేను ఇలా కుట్టేశాను. ఇది కూడా ఒక చిన్న వీడియో పెట్టాను, షార్ట్ వీడియో, ఒకసారి చూసేయండి. చూడండి, నెక్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో కదా. ఫ్రంట్ సైడ్ ఫీజింగ్ వేసుకుని అలాగే వేరే క్లాత్తో అంటే ఎక్స్ట్రా లైనింగ్ మీద యాడ్ చేసి అప్పుడు బాడీకి యాడ్ చేస్తే ఈ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. లేదనుకోండి ఒక రెండు ఉతుకులు పడేసరికి మొత్తం షేప్ అవుట్ అయిపోతుంది. షేప్ ఇంత కరెక్ట్గా నిలబడదు. ఎక్స్ట్రా లైనింగ్ మీద వేసి కుట్టిన తర్వాత మాత్రమే ఇంత కరెక్ట్గా నిలబడుతుంది. ఇప్పుడు షోల్డర్స్ రెండు కరెక్ట్గా పెట్టుకోవాలి. ఫీజింగ్ ఉంది కదా, నెక్ వేసిన ఫీజింగ్ పట్టి అవి ఓపెన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్ది రెండు ఓపెన్గా ఇలా పెట్టుకొని సమానంగా చూసుకోవాలి. షోల్డర్ కుట్టు రెండు సమానంగా ఉండేలా సెట్ చేసుకుని షోల్డర్స్ రెండు యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్కి ఎప్పుడూ కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి ఇంతకు ముందు వేసిన కుట్టు మీదే. ఇంకొక సైడు రెండు షోల్డర్స్ కూడా యాడ్ చేసుకోవాలి, ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు ఇంకొక సైడ్ ఉంటాయి కదా అవి. చూడండి, ఇలా ఫీజింగ్ అనేది ఓపెన్ చేసి కుట్టుకోవడం వలన ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేసిన తర్వాత మనకి ఖర్చు అనేది కనపడదు, షోల్డర్ మీద చూడటానికి నీట్గా ఉంటుంది. ఇంకో పక్కన కూడా షోల్డర్స్ అనేది ఇంతకు ముందు యాడ్ చేసిన మాదిరిగానే యాడ్ చేసుకోవాలి, డబుల్ స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ వేసుకోవాలి. Front side back side two two dots వస్తాయి. మార్కింగ్ని బట్టి డాట్స్ అనేవి వేసుకోవాలి. డాట్లు వేసేటప్పుడు ఎప్పుడు కూడా వన్ ఇంచ్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే అంత నీట్గా అనిపించదు. వన్ ఇంచే వేసుకోవాలి. చూడండి, ఇంకో వైపు కూడా అలాగే వేసుకోవాలి మార్కుని బట్టి. ఇంకో బాడీ పార్ట్ ఉంటుంది, బ్యాక్ సైడ్ పార్ట్, దానికి కూడా టూ డాట్స్ వస్తాయి, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ మామూలుగా బ్లౌజ్కి సెంటర్ నుంచి యాడ్ చేస్తాం కదా, దీనికైతే ఫస్ట్ నుంచి ఇలా మొదలు మొదలు నుంచి మనం హ్యాండ్ ఎక్కడి నుంచి అయితే మొదలు పెడతామో అక్కడి నుంచి ఇలా కుట్టేసుకోవాలి. హ్యాండ్కి నేను లైనింగ్ వేయలేదు, మెయిన్ క్లాత్ ఒకటే యాడ్ చేస్తున్నాను. చూడండి, కొంతవరకు ఇలా ప్లెయిన్గా కుట్టేసుకోవాలి హాఫ్ ఇంచ్ గ్యాప్తో. షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరికి చేతికి మధ్యలో ఒక నాటు పెట్టుకుంటాము కట్ చేసేటప్పుడు, ఆ నాటు వచ్చేలా ఇలా పెట్టుకోవాలి. ఈ మిగిలిన లూజ్ అంతా కూడా ఆ కుట్టుకి అవతల వైపే కుచ్చులు వచ్చేలా సెట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న కుచ్చులు సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా కాకుండా కుచ్చులు మొదలుపెట్టిన దగ్గర నుంచి సెంటర్ వరకు ఒకే లెవెల్లో రావాలి.
చూడండి, చిన్న చిన్నగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెట్టే కుచ్చులు నా వైపు ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి, ఈ కుచ్చు ఫోల్డింగ్ అనేది నా వైపు ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు సెంటర్ వరకు కుట్టిన తర్వాత మిషన్ వైపు ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, మీకు బాగా కనిపిస్తుంది వీడియోలో వివరంగానే. ఇప్పుడు పెట్టే ఫోల్డింగ్ వచ్చేసి మిషన్ వైపు ఫోల్డ్ చేయాలి. ఇలా రివర్స్లో ఫోల్డ్ చేయటం వల్ల కుచ్చు అనేది మంచిగా నిలబడుతుంది. సెంటర్ వరకు మన వైపు ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్ దాటిన దగ్గర నుంచి రివర్స్లో ఫోల్డ్ చేయాలి. ఇలా చివరి వరకు ఒకసారి చూసుకోవాలి, క్లాత్ సెట్ సరిపోతుందో లేదో చూసుకొని ఎంత లూజ్ ఉంటే అంత ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చివరి వరకు క్లాత్ సరిపోయేలా చూసుకొని మిగతాది ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఈ కుట్టు కుట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కుట్టాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఎక్కువ తక్కువ చేసామనుకోండి ఖర్చులు సరిగ్గా రావు. చూడండి, బుట్ట చక్కగా నిలబడుతుంది. ఇంకొక స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ మీద. హ్యాండ్ అతకటానికి వేసిన కుట్టు మీదే ఇంకొక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు ఫ్రిల్స్ అనేవి డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు కింద అంచు మీద, అంటే హ్యాండ్ అంచు ఉంది కదా, కింద అంచు, దాని మీద కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, పైన కుచ్చులు ఎటువైపు అయితే తిరిగినాయో అటువైపే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మిషన్ వైపు తిరుగుతున్నాయి కుచ్చులు, అలాగే పెట్టుకోవాలి. కింద పెట్టేటప్పుడు కూడా అటువైపే తిప్పి పెట్టుకోవాలి. మధ్యలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మన వైపు తిప్పుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ కుచ్చులు మధ్యలో వచ్చిన తర్వాత మన వైపు తిరుగుతుంది. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు వచ్చేలా పెట్టుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పైన పెట్టిన ఎన్ని ఫ్రిల్స్ అయితే పెట్టామో కింద కూడా అన్ని ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టుకోవాలి. చూడండి, బుట్ట చక్కగా నిలబడుతుంది ఇలా అయితే. కింద ఒక పట్టీ కుట్టుకోవాలి. దానికోసం టూ అండ్ హాఫ్ ఇంచుతో ఒక క్లాత్ కట్ చేసుకున్నాను. Main cloth one inch width రావాలి, పావించు పావించు ఖర్చులోకి పోతుంది, అందుకని చెప్పి టూ అండ్ హాఫ్ ఇంచులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ మంచి వైపు పెట్టుకోవాలి. దానిపైన హ్యాండ్ కూడా మంచి వైపే పెట్టుకుని రెండు ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. పట్టి వచ్చేసి హ్యాండ్ కింద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కుట్టామనుకోండి మనకి ఖర్చులు అనేవి పైకి కనపడవు. ఖర్చులు కానీ కుట్టులు కానీ పైకి కనపడకుండా నీట్గా వచ్చేస్తుంది పట్టి అనేది. చూడండి, చివరి వరకు కూడా పావించి గ్యాప్తోనే కుట్టుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి. పట్టీని పై వైపుకి ఒక పావించి ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఇంతకు ముందు వేసిన కుట్టు మీదకి వచ్చేలా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టిచ్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ చివర వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి కుట్టు కనపడకుండా పెట్టుకోవాలి. ఆ ఫోల్డింగ్ చివర అమ్మట కుట్టు వేసుకోవాలి.
చివరి వరకు కూడా అలాగే వేసుకోవాలి. చూడండి, కుట్టు వెనక్కి ముందుకు వెళ్ళింది అనుకోండి చూడటానికి నీట్గా ఉండదు. ఒకే లైన్లో రావాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. చూడండి, నీట్గా వచ్చేసింది కదా పట్టి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిల్స్ యాడ్ చేయాలి. బాడీకి సెంటర్ చూసుకోవాలి, బాడీ పార్ట్కి సెంటర్ చూసుకోవాలి. డాట్కి మధ్యలో సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్లో మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ పెట్టే పార్ట్ ఉంటుంది కదా కింద, దాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రిల్స్ ఇలా పెట్టుకుంటే కొంచెం ఈజీగా అవుతుంది. చూడండి, చిన్న చిన్న ఫ్రిల్సే కాబట్టి, ఫ్రాక్ కూడా చిన్నదే కాబట్టి ఇలా పెట్టేసుకోవచ్చు ఫ్రిల్స్. ఈ రెండు మార్కులు వచ్చేలా ఇలా పెట్టుకోవాలి. బాడీ పార్ట్ మంచి వైపు పెట్టుకోవాలి, ఈ ఫ్రిల్స్ పెట్టే పార్ట్ వచ్చేసి తిరగ వైపు పెట్టుకోవాలి. ఈ రెండు మార్కులు వచ్చేలా ఒక పిన్ వేసేసుకుంటే మీకు కదిలిపోకుండా ఉంటుంది. చూడండి, రెండు కలిపి హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చివర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కుచ్చులు అనేవి పెట్టకూడదు, ఎందుకంటే మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ మనకి ఫ్రిల్స్ ఏమీ అవసరం లేదు, ప్లెయిన్గా కుట్టేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాటిన దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా అన్నీ ఒకే సైజులో ఉండాలి. ఫ్రిల్కి ఫ్రిల్కి గ్యాప్ కూడా సమానంగా ఉండేలా పెట్టుకోవాలి. అప్పుడే చూడటానికి నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది చూడటానికి. చూడండి, ఈ మార్కులు కలిసిన చోట ఇలా పిన్ను పెట్టుకోండి, కదిలిపోకుండా ఉంటుంది. మిగతా లూజ్ ఎంత అయితే ఉందో పిన్ను వరకు ఆ లూజ్ సరిపడా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా అలా సరిపెట్టేసాను కదా, అలా కుట్టుకోవాలి. ఒక చోట పెద్దవి ఒక చోట చిన్నవి అలా పెట్టకూడదు, అన్నీ సమానంగా రావాలి ఫ్రిల్స్. ఇప్పుడు మిగతా క్లాత్ కూడా చివరి వరకు సరిపోయేలా ఫ్రిల్స్ పెట్టేసుకోవడమే. చివర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ప్లెయిన్గా కుట్టేసుకోవాలి. చూడండి, చివరి వరకు కరెక్ట్గా సరిపోయేలా పెట్టుకోవాలి. చివరి మనకి ఫ్రిల్స్ అవసరం లేదు కదా, ప్లెయిన్ ప్లెయిన్గా కుట్టేసేయాలి. ఫ్రిల్స్ చూడండి నీట్గా వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ ఖర్చు అనేది మనకి కనపడకుండా ఉండేలా లైనింగ్ ఎలా అయితే యాడ్ చేసుకోవాలంటే చూడండి, బాడీ వైపు ఇలా తిప్పుకోవాలి. ఫ్రిల్స్ వైపు నుంచి యాడ్ చేయకూడదు లైనింగు. లైనింగ్ నేను పీసులు పీసులు కట్ చేశాను, అవి ఒకదానికొకటి యాడ్ చేసేసుకున్నాను. ఒక్కొక్క వైపు త్రీ త్రీ పీసెస్ వస్తాయి. పెట్టికోట్ స్టైల్లో కట్ చేశాను. కటింగ్ చూసారు కదా, అవన్నీ పీసులు మూడు మూడు పీసులు ఒక్కొక్క ఒక్కొక్క వైపుకి వచ్చేలా ఒకదానికొకటి యాడ్ చేసుకున్నాను. అవి ఇక్కడ ఇప్పుడు చూడండి, బాడీ వైపు నుంచి యాడ్ చేసుకోవాలి లైనింగ్ వచ్చేసి. అప్పుడు ఖర్చు అనేది మనకి కనపడకుండా ఉంటుంది. ఫ్రిల్స్ మెయిన్ క్లాత్ ఫ్రిల్స్ ఉన్నాయి కదా, దానిపైన యాడ్ చేసామనుకోండి ఖర్చు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలా యాడ్ చేసుకుంటే ఖర్చు కనపడదు, నీట్గా ఉంటుంది.
చివరి వరకు హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కుట్టుకోవాలి. చూడండి నీట్గా వచ్చేసింది, కరెక్ట్గా సరిపోయింది క్లాత్ కూడాను. చూడండి ఖర్చు అనేది అసలు కనపడదు, ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. బాడీ పార్ట్ నుంచి మధ్యలో ఖర్చు అనేది కనపడదు, చూడటానికి నీట్గా ఉంటుంది. చూడండి ఇంకొక వైపు కూడా సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ కోసం హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచులు హ్యాండ్ లూజు, సిక్స్ ఇంచెస్ దగ్గర కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. ఫోల్డింగ్ నుంచి సిక్స్ ఇంచెస్ చూసుకుని అక్కడి నుంచి కుట్టు స్టార్ట్ చేయాలి. ఇక్కడ నాకు మార్క్ కనిపిస్తుంది చూడండి, కట్ చేసేటప్పుడు మార్కు ఇక్కడ ఉంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు దగ్గర మార్క్ చేశాను. కింద బాడీ పార్ట్ కూడా పై బాడీ పార్ట్కి సమానంగా పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఈ మార్క్ వరకు వచ్చేలా కుట్టుకోవాలి క్రాస్గా. ఇప్పుడు హ్యాండ్ యాడ్ చేసే ఖర్చు ఉంది కదా, అది ఎప్పుడూ కూడా ముందుకు ఉండేలా వేసుకోవాలి కుట్టు. ఆ ఖర్చు ముందుకే పెట్టుకుని కుట్టుకోవాలి. కింద బాడీ పార్ట్ కూడా పై బాడీ పార్ట్కి సమానంగా ఉండేలా చూసుకుని ఈ మార్క్తో పాటు కుట్టేసుకోవాలి. మార్క్ అనేది కనిపిస్తుంది కదా. నేను బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వేస్తున్నాను. ఇలాంటి థ్రెడ్స్ రెండు రెడీ చేసుకున్నాను. ఈ థ్రెడ్స్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ పైకి, అంటే వేస్ట్ కుట్టుకి వన్ ఇంచ్ పైకి ఇలా పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండు బాడీ పార్ట్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్ బ్యాక్, ఆ రెండింటికి మధ్యలో సెట్ చేసుకుని కుట్టుకోవాలి. ఈ వేస్ట్ కుట్టు దగ్గర నుంచి ఒక త్రీ ఇంచెస్ కిందకి ఈ నాలుగు క్లాతులు సమానంగా పట్టుకోవాలి. మెయిన్ క్లాత్లు రెండు ఉంటాయి, అలాగే లైనింగ్లు రెండు ఉంటాయి. రెండు నాలుగు సమానంగా పట్టుకొని వేస్ట్ కుట్టు దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. బయట నుంచి వన్ ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఇలా క్రాస్గా కుట్టేసుకుని ఇక్కడ ఆపేయాలి కుట్టు అనేది. ఇలా కుట్టుకుంటే మనకి సైడ్ కుట్లు వేసేటప్పుడు సైడ్ కుట్లు ఎప్పుడన్నా టైట్ అయిందనుకోండి ఊడ తీసుకునే అవకాశం ఉంటుంది ఈ విధంగా కుట్టుకుంటే. చూడండి లైనింగ్ అనేది పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద మాత్రమే కుట్టు వేసుకోవాలి. చూడండి లైనింగ్ అనేది కుట్టు కిందకి రాకుండా వెనక్కి తీసేసుకున్నాను. ఎక్కడైతే కుట్టు ఎండింగ్ అయిందో అక్కడి నుంచి మళ్ళీ కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసేటప్పుడు ఒక లాక్ స్టిచ్ వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. చివరి వరకు ఇలా కుట్టేసుకోవాలి, గ్యారా కింద వరకు కూడా. ఇలా కుట్టుకున్నాం అనుకోండి గ్యారా దేనికది విడివిడిగా ఉంటుంది, లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ ఎప్పుడన్నా టైట్ అయినప్పుడు ఊడ తీసుకోవటానికి కుట్లు కూడా ఉంటాయి. రౌండ్గా కలిపేసాం అనుకోండి phrills మనం లూజ్ చేసుకోవాలంటే ఎప్పుడన్నా కుట్లు కూడా తీసుకోవటానికి అవకాశం ఉండదు. అందుకే సపరేట్ సపరేట్గా phrills పెట్టుకోవాలి, బ్యాక్ ఫ్రంట్. తర్వాత కుట్లు అనేవి ఇలా వేసుకుంటే మనకి ఎప్పుడన్నా ఊడ తీసుకునే అవకాశం ఉంటుంది.
చూడండి, ఇప్పుడు కూడా ఈ త్రీ ఇంచెస్ వరకు ఇలా వేసేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. సెకండ్ కుట్టు వేసేటప్పుడు ఫస్ట్ వేసిన కుట్టుకి ఒక్క పావించి గ్యాప్తో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ నెమ్మదిగా పక్కకు తోసేయాలి. తర్వాత ఈ ఒక్క లైనింగ్ మీద మాత్రమే కుట్టు పడేలా చూసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా నెమ్మదిగా తోసుకోవాలి. ఒకేసారి పక్కకు తోసేసాం అనుకోండి బయటికి ముడతల్లాగా కనపడుతుంది పైకి. అలా కాకుండా నెమ్మదిగా స్లోగా ఒక క్రాస్గా బయటకు వెళ్ళిపోయేలా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. లైనింగ్కి చివరి వరకు ఇలా కుట్టేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుందట వీడియో. ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి, అది కింద వరకు అవసరం లేదు, వేస్ట్ కింద వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా ఈ కుట్లు వేసినట్టుగానే వేసుకోవాలి. చూడండి, ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. కింద మా ఫ్రిల్స్ కుట్టుకోవాలి ఎక్స్ట్రా. ఇక్కడ కూడా పీకో చేసేసుకుంటాను. కింద వైపున పీకో చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫోల్డ్ చేసి కుట్టడం అంటే టైం పడుతుంది. పీకో వేసేసాను కింద. అలాగే ఫ్రిల్స్ పార్ట్ కూడా పీకో రెండు వైపులా చేసేసాను, పైన కింద కూడా పీకో చేసేసాను. ఇప్పుడు చూడండి, కింద గేరా పార్ట్ ఉంది కదా, దానికి హాఫ్ ఇంచ్ పైకి ఫ్రిల్స్ పార్ట్ అనేది పెట్టుకుని చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నగా వస్తాయి. చూడండి, ఈ కింద గేరా పార్ట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి. కుట్టేటప్పుడు పై వెనక్కి అంటే కొంచెం గేరా గ్యాప్ అనేది ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. కుట్టు హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే పడేలా చూసుకోవాలి. లేదనుకోండి ఒకవైపున పైకి ఉంటుంది, ఒకవైపున కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకుని కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఎంత సైజులో పెట్ స్టార్ట్ చేసామో అంతే సైజులో పెట్టుకోవాలి చివరి వరకు కూడా. ఫ్రిల్కి ఫ్రిల్కి మధ్యలో గ్యాప్ కూడా సేమ్ ఉండేలా చూసుకోవాలి, అప్పుడే చూడటానికి బాగుంటుంది. చూడండి, ఇలా కుట్టుకోవాలి. చక్కగా నీట్గా వచ్చేసినాయి కదా ఫ్రిల్స్ అనేవి. మొత్తం చుట్టూ కూడా ఫ్రాక్ చుట్టూ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఫ్రిల్స్ చుట్టూ కుట్టేశాను, ఫ్రాక్ రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం రెడీ అయిపోయాక అందంగా ఉంది. కింద లైనింగ్ మాత్రం ఫోల్డ్ చేసి పీకో చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.